అక్కడ కొత్త వారెవరైనా కనిపిస్తే చాలు పట్టుకుని చితక బాధేస్తున్నారు. ఇదేంటి అని అడిగితే కిడ్నాపర్లు అని అనుమానం అంటున్నారు. అలా ఎందుకు అంటే కొద్ది రోజులుగా వరంగల్ జిల్లాలో కిడ్నాపర్ల భయం ఎక్కువైపోయింది. ఎంతలా అంటే కొత్త వారు కనిపిస్తే చాలు చావ కొట్టేస్తున్నారు అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఇది వరంగల్ జిల్లాలో పిల్లల్ని కిడ్నాప్ చేసే ముఠా సంచరిస్తుంది అన్న ప్రచారంతో తల్లిదండ్రులు వణికిపోతున్నారు. గ్రామాల్లోకి కొత్త వ్యక్తులు వస్తే భయంతో చూస్తున్నారు. కొత్త వారు కనిపిస్తే వాళ్ళు కిడ్నాపర్లన్న భయంతో మహబూబాబాద్ లో కిడ్నాప్ ముఠాల సంచారం అమాయకుల పాలిట శాపంగా మారిపోయింది. కొద్ది రోజులుగా పిల్లల్ని కిడ్నాప్ చేసే ముఠా సంచరిస్తున్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. దీంతో కొత్తగా కనిపించిన వారిని అనుమానిస్తున్నారు స్థానికులు. అంతటితోనే ఆగకుండా విషయాన్ని విచారించకుండా దాడులకు కూడా పాల్పడుతున్నారు. వైఎస్ఆర్ సెంటర్లో ఒక వ్యక్తిని ఇలాగే కిడ్నాపర్గా అనుమానించి స్థానికులు చితకబాదిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇవాళ మరో అమాయకుడిని కూడా అలాగే పట్టుకుని చితకబాదేశారు. ములుగు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మరొక దాడి జరిగింది. పంజాబీ డ్రెస్ వేసుకుని అనుమానాస్పదంగా కనిపించిన ఒక వ్యక్తిని కొట్టి పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనపై విచారించిన పోలీసులు అతను కిడ్నాపర్ కాదని తేల్చారు. వదంతులు నమ్మి మోసపోవద్దంటూ ప్రజల్ని కోరుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పిల్లల కిడ్నాప్ ముఠాల భయంతో జనం హడలి చస్తున్నారు. కొత్తవారు కనిపిస్తే చాలు కిడ్నాపర్లుగా భావించి వాళ్లపై దాడులకు దిగుతున్నారు. అలా దెబ్బలు తిన్న వారంతా పోలీసుల విచారణలో మాత్రం కిడ్నాపర్లు కారు అని తేలింది. మరోసారి ఇలాంటి ఘటనలు జరిగితే సహించబోమని, అనుమానితులు కనిపిస్తే పోలీసులకి సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు పోలీసులు.
పిల్లల కిడ్నాప్ అనే ఒక అంశంపై ఒక వ్యక్తిని అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు పట్టుకొని మాకు అప్పచెప్పడం జరిగింది. పిల్లల కిడ్నాప్ అనే ఒక అంశం పైన పబ్లిక్ చాలా ప్యానిక్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరిని చూసినా కిడ్నాపర్స్ అనే అంశంతో అందరినీ పట్టుకొని కొంతవరకు కొట్టడం కూడా జరుగుతుంది. మేము ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎవరిని గాయపరచొద్దు. మీకు ఎవరిపైన అనుమానం కలిగినా, ఎవరైనా సస్పెక్ట్ అనిపించినా వెంటనే మాకు తెలియజేయండి, లేదా వందకు డయల్ చేయండి. చేస్తే మేము వెంటనే వచ్చి వాళ్ళని విచారించి ఒకవేళ నిజమైన కిడ్నాపర్లు అయితే వాళ్ళపైన చట్టపరంగా తీసుకున్నాం తప్పించి మీరు ఎవరిని కూడా గాయపరచొద్దని కోరుకుంటున్నాం.